ఈత వస్తదా?
ఇప్పుడు కాలేసురా.
ఇప్పుడు లేవు, అప్పుడు ఈత కొట్టేది.
ఇది ఒక్కనాటి పాట ఒక్కటి వాడా. ఇది ఒకటి ఆడి అది పాడతా.
పాడు.
రెండు జోడి ఉంటాయి. ఆడి పుడితే ఆడదానికి పాడచ్చు, మగాడు పుడితే మగదానికి పాడచ్చు. ఆడివాన పాట, జోల పాట, నేను పాడుతున్న తొట్టె పాట. నా పేరు చంద్రకళమ్మ. శ్రీలక్ష్మివే నీవు సృష్టి లోపలను, తామసపు దానవే ధరణి నిలిపెదవు. జో జో. మునుపు క్షత్రియ గంగ మునుపటికి యాదవతి ధనపుట్టి ఇప్పుడు సజ్జనుల ఏల్తివి. జో జో. బొమ్మరేనాను కట్టి బొమ్మ పైన నడుచు అమ్మలో నీయుడు కొమ్మలాడరు. సమ్మటిగా నీవు మరి ఎంత భోగివో కానీ అమ్మ నన్నెత్తుకొమ్మని చెయ్యవు. జో జో. నా తల్లి నీ మేనమామలకును ముద్దు చేతులకు కడియాలు చేయింతురమ్మా. కాళ్ళకు గజ్జెలు అడుగులే తల్లి. జో జో. జో జో. సమ్మతి అమ్మ సొమ్ములు అని అడిగని ఎక్కడ తెత్తు అమ్మ పేదలమమ్మ అమ్మ మనమయమ్మ. సమ్మతిగా శ్రీరామచంద్రుడు అడిగితే కొమ్మభూషణములకు కొలువలేదమ్మా. జో జో.
మంచిగా ఉన్నది.
నా తల్లి నీ మేనమామలకును ముద్దు చేతులకు కడియాలు చేయింతురమ్మా. జో జో. బొమ్మలేనని గట్టి బొమ్మ పైన నడుచు అమ్మలో నీయుడు కొమ్మలాడెదరు. సమ్మతిగా నీవు మరి ఎంత భోగివో కానీ అమ్మ నన్నెత్తుకొమ్మనసు చెయ్యవు. జో జో. పెద్ద ముత్యాల ప్రేమతో పిలిచి పసుపు కుంకుమ పరిమళాలు చేయించి దక్షిణ తాంబూలమంతంగా ఇచ్చి శనగలు గోధుమలు చెరిసగం చేసి గుగ్గిళ్ళు వచ్చి పెట్టే కుసుమ సేగంది. నిద్రో సుఖ నిత్య కళ్యాణి, నిద్రో భవాని కైక సోణి. జో జో. ఇది ఆడివాన పాట.
మరి ఆనాటి మీ చిన్నప్పటి కాలంలో నల్లాలు లేవు కదా, మరి మంచి నీళ్ళకు దీనికి దానికి మరి ఎక్కడి నుంచి తీసుకువచ్చేది నీళ్ళు?
అయ్యగారి చేలు తెచ్చుకునేది, తమ్మ చేలు తెచ్చుకునేది, ఇక్కడ రావుల చేలు తెచ్చుకునేది.
మరి ఒక్క బిందె కోసం దాదాపు 10 నిమిషాలు పడేది. మరి ఇంతమందికి ఎట్లా సరిపోయేది?
ఇగో మా ఇంట్లో నుయ్యి ఉండే, మా అత్త నుయ్యి కట్టించింది. ఎవరి నీళ్ళు వాళ్ళు తానానికి చేసుకునేది, ఎవరి నీళ్ళు వాళ్ళు బట్టలు ఉతుకునేది. నేను అబద్ధం ఆడకుండా చెప్తున్నా. అందరూ పడుతుంది, బంద్ చేయి.
ఏం కాదు.
చేసుకున్నా. నాకు చేత కాకుంటే మా పెద్దమ్మ చిన్నమ్మ ఎవరైనా వచ్చి చేసేది, వండి పెట్టేది, పది రోజులు చేసేది. అప్పుడు ఉపకారం చేసేది. ఇప్పుడేమో నేను మాట్లాడతాను, నేను అగ్గిపుల్లాలుగా అంటారు. అడగకుంటే నీ మనసులో నాకు ఏం తెలుస్తుంది? నీకు ఆకలి అవుతున్నది, అమ్మ నాకు తలకాయ ఇంత చాయ్ పోయని అడిగితే తెలుస్తుంది. లేకపోతే నువ్వు ఇంట్లో తాగి వచ్చే చాయ్ తాగలేదని కాదు, నిత్య వేళకు తాగుతావు. అవి సామెతలు. ఇప్పుడు రెండు
మడి కట్టుకొని ఏమేం చేసేది? ఇంతమంది పిల్లగాళ్ళు ఉండే కదా, మీకు మడి నడిచేదా? మరి వాళ్ళు ఎట్లా అన్నానికి ఆకలికి ఎట్లా ఆగేది?
అన్నం అయితే అన్నం పెట్టి పెట్టేది, పాలు అయితే పాలు నైవేద్యం పెట్టేది, పండు ఉంటే పండు నైవేద్యం పెట్టేది, ఏది లేకుంటే పట్టదు. ఇలా బియ్యం బట్టి కడిగి గిన్నెలో పెట్టి పాలన్నా నెయ్యన్నా వేసి తండులై సర్వారంభై ప్రత్యమూలై దేవుడా ఈ తండులా నీకు నైవేద్యం పూజైంది కనుక సాలగ్రామ శిలాచక్రి పాపహరి విశేషిత ఆజన్మ కృతపాపానాం ప్రాయశ్చిత్తం మాకేమి చేయకు అపచారం. ఆ బియ్యం నైవేద్యం పెట్టి ఆ గిన్నెని బియ్యం ముక్కు కరిగించదా పీటల దగ్గర లేదు, ఆ పీటల్ని గడిసలాగానే దీవిస్తాయి. మరి వాటి భాషలో దీవిస్తాయి అంటే ఒక నీకే నీ తెలుగు భాష వచ్చు. సంస్కృతం భాషలోంచి 61 భాషలు తీశారు. 61 భాషలో ఏం వస్తాయి? కిం వర్తమాన అంటే నీ పేరు ఏమిటి? సర్వం కుశలం.
ఉమ్.
ఆ రోజుల్లో పిల్లలు ఆడపిల్లలు బడికి పోనీయకపోయేది.
ముదిగలేదా జవాబు?
చాలా ఉన్నది. కమ్మడి కమ్మడి వంటలు ఏది నీకు ఏది రుచిగా ఉంటే తిందామని ఏమనుకుంటావు? ఏది ఎక్కువ చేసుకునేది? గోలించే మన పిండా, లేకపోతే ఉప్పుడు పిండా, బిల్ల వక్కనా, ఇత్తడి గంజుకు ఒత్తి అది చేసేది కదా.
బిల్లవక్కలు పెట్టుకునేది, అట్లు పోసుకునేది, పిండి ఏకాశి అదైతే.
మరి నీళ్ళ బిళ్ళలు, నీళ్ళ బిళ్ళలు.
నీళ్ళ బిళ్ళలు ఒక తయ్యనాడు అంత కుణువులు చేసుకునేది. కుణువులు తగిన అనుకుంటే ఆ కుణువులునే ఉండేది. నీళ్ళ బిళ్ళలు పదార్థమా? అవి నీళ్ళలో ఉడికినాయి. గగ్గరియాలు నిక్కలైనా కలుస్తారు మరాఠీ వాళ్ళు గగ్గరియాలే. నీళ్ళ బిళ్ళలు అంటే మనం కొనుగోలు తగిన నోముకుంటే ఒక కొనుగోలు సైలంతా వేసి నీళ్ళు విడిచబెట్టి ఆ నీళ్ళలో నెయ్యి వేసి అతుక్కోకుండా ఈ నీళ్ళలో బిళ్ళలు వేసి ఆ 16 నీళ్ళ బిళ్ళలు నైవేద్యం పెట్టి అవి
నీళ్ళ బిళ్ళలు కుడుములు తనేక వేస్తారా? నీళ్ళు ఆడబెడతారు.
నీళ్ళాడిన బాలెంతరాలకు పెడతారట కదా నీళ్ళ బిళ్ళలు.
ఇష్టం కాదు. తొమ్మిదో నాడు నైవేద్యం పెట్టి పూజ చేయాలి కడతారు. ఆ తొమ్మిదో నాడు నీళ్ళ బిళ్ళలు చేసి ముళ్ళ కడితే అవి సాకలి పొయ్యి దగ్గర వాడేస్తారు అక్కడ బట్టల దగ్గర.
నాడు దిష్టి
దిష్టి గిష్టి ఏదైనా ఉంటే పోతుంది, అక్కడ పడేస్తారు.
ఉండేనాడు ఏం చేసేది?
దిష్టి కాదు, అది నాలుగు కోళ్ళకు నైవేద్యం పెడతారు. మైలారి దేవత మల్లల్లి మల్లయ్య ఎక్కడ నేల మీద ఉండేటి ఆయన. ఆయన నైవేద్యం పెట్టి ఆ సకలాలు కూడా తినరు. ఈ ముళ్ళు బాబు తీసుకుపోయి అక్కడ కప్పలకు చేపలకు వారేసి బట్టలు ఉతికి నాయన తొప్పి తీసుకో. అడవిలో చవటమన్ను చింతల్ది వాటి బూడిది, చింత తోనకల బూడిది అవి వేసుడు అంటే కమ్మగా ఉండేవి. ఇప్పుడు ఇంత సరిపోసాగా తెల్లవాడు మనకు ఇంత చల్లగా అయ్యో కుషిలో ఉంటే కష్టం.
సంతోషం. Over to Sai Srinivas Manthani. పాడుండి.
సర్వేశ్వర విఘ్నరాజా అనే యాదికిరాని విఘ్నేశ్వరో నామ విదూర కార్యో నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో సర్వ సర్వ పూజేషు సర్వదా మంగళం. అది విఘ్నేశ్వరుని మంగళాష్టకం. ఇక అన్ని పెళ్లి పాటలు అంటే నాకు ఒక్కటి యాదికున్నది పెళ్లి.
పాడండి.
నేను ఇది మొట్టమొదటికి పసుపు నవ్వించే పాట పాడుతున్నా. నా పేరు చంద్రకళమ్మ.
తనుగుల చంద్రకళమ్మ.
చంద్రకళమ్మ ఇంటి పేరు అనుకుంటే
సరే సరే సరే, పాడు. మీ వయసు ఎంత ఉంటుంది?
నాకు 91.
91.
వైశాఖ మాసానికి వెళ్తే 91.
91 వెళ్ళి 92లో పడతావు. వా.
వైశాఖ మాసంలోనే పుట్టే పున్నమ నాడు నేను. నా శతభిష నక్షత్రం.
ఒకటి చెప్పుండి.
ఉయ్యాలో జంపాలో చిన్న వయ్యారి రాములకు కంకణ రవములు గల్లున వాయుచు కరకంఠోన్నే కరుణతో ఊపరి. ఉయ్యాలో జంపాలో చిన్న వయ్యారి రామలక్ష్మణులకు నిదురాబోడమ్మా మా రామలక్ష్మణులు బెదిరినారమ్మా. కలలోనే ఏ పాట జల్లవాణి చూసి బెదిరి బెదిరి వారు చూతురు ఓయమ్మ. వేసి సున్నము పసుపు చేసి వసంతం తీసి దృష్టి నీళ్ళు కేసి పోసిన గాని నిద్రపోరమ్మ రామలక్ష్మణ భక్త క్షత్రములు తాము. గట్టిగా మనము వాసుష్టాను విలపించి నొష్టికి విభూతి పెట్టించిన గాని నిద్రపోరమ్మ ఓ మలవాతి వినవమ్మ నిద్రపోచిన గాని బెదరి బెదరి చూసు. ఇది దిష్టి దింపే పాట పిల్లగాళ్ళకు.
రంగైన రత్నములు చెక్కించి బంగారు తొట్టెకప్పుడు అంగనామనులకడకు వారాజు పంపించేటి వెడకల. హాని ముత్యాల చెర్లు తొట్టెపై యస్మానగిరికి కట్టి పోలిమిట పూల చెర్లు కౌశల్య సుమిత్ర కైకమ్మ పోలిమిట పూల చెర్లు శృంగారించినప్పుడు శ్రీరాముల తొట్టె జోదు శ్రీరాముల తొట్టె కౌశల్య పేరంటములు చెప్పగా ఉరి ముత్తేలంత వారంతా చేరి వచ్చిరి. శ్రీరాజు కుటిల కుండలి చూడలే కౌశల్య కోరికలు ఏరినది. పసుపు కుంకుమ కాటికే మేలైన పరిమళ ద్రవ్యములు పైడి పల్లెమును నడిచి కౌశల్య సుమిత్ర భరతులకు అందించెను. శ్రీరాముల తొట్టెవన్నీ ఇది ఎవరి కట్టిన వంటి లాలి లాలి మాధవుడ లాలి హరి హరి రామ రఘురామ లాలి. నూరు పుట్ట శనగలు నీళ్ళల్లో నానబోయించి తెచ్చి వారు యక్షులకప్పుడు సుమిత్ర కౌశల్య వాయనాలందించెను. జోదు పసుపు కుంకుమ కాటికే మేలైన వస్త్రములు ముత్తేలకు అందించెను. అరుంధతి హార్యను సరస్వతి పార్వతిని మంగళమ్ములు వాడుతూ వారిని దీవించిరంతరంత. శ్రీరాముల తొట్టెవన్నీ ఇది ఎవరి కట్టెషమంటి లాలి లాలి మాధవుడ లాలి హరి హరి రామ రఘురామ లాలి అని ఇటు జనులు వాడు లాలి జో జో. చంద్రకళమ్మ వాడింది. ఏదో ఒకటి అక్కడ పోతే అనుకోకూడదు. 7 ఏళ్ళకి 8 ఏళ్ళకి పెళ్ళి అయ్యి.
నీ నీ చిన్న చిన్న బోలే కబాబ్ బోలే రెండో తరగతి.
పెళ్ళి అయితే
అలా కాదయ్యా, అప్పటి పద్ధతులు ఎలా ఉండే అడుగుతున్నాడు.
మీ పద్ధతులు ఎలా ఏ విధంగా ఉండే?
నీ రెండో తరగతి చదువుకున్నాను.
ఏ ఆగు.
3 క్లాసులు మగబడికి పోయినా, 3 క్లాసులు ఆడబడికి పోయినా, ఆడబడిలో 4 5వ క్లాసులో పోయి బంద్ చేశా.
మీకు ఎప్పుడు పెళ్ళయింది?
నా పెళ్ళి 7,000 అయింది.
ఆ?
ఆయనకు 11 ఏళ్ళు, నాకు 7,000 ఏళ్ళు.
ఆ.
మా ఆయన కోపం రాగానే 10 కిలోమీటర్లు పెళ్లి చేసావమ్మా అనేది.
ఆ.
దత్తకం తెచ్చుకున్నది. ఆయనకు సొమ్ముండే అది. ఎంతమంది చేస్తే ముద్దు వచ్చేటి పిల్లగాని చేసుకుంటే ముద్దు వచ్చేటి పోరగాళ్ళు పుడతారు నన్ను చేసింది.
కాదు. సీను అడుగు.
అప్పుడు ఏంది
నీళ్ళు తెచ్చేదా చెరువు పోయి అని అడుగు.
మా చందమామ దూరికే हमको तुमको प्यार है, చందమామ దేవా రారా రారా దగ్గరికి ఫలానా తినిపోరా అంటాడు తుర్కాడు. ఆమె తినిపోని. ఇక పిట్టని चिया बोले चिन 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 चिन, मेरे बच्चे चिन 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 चिन, अनाज जावो चिन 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 चिन, పన్ను బతావో చిన్ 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 చిన్, దిగం బతావో చిన్ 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 చిన్, चूहा बोले चिन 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 चिन. పిట్టను ఉంచడం. చంద్రుడిని పిట్టను రెండైంది. ఇది ఒకటి నాగ దున్నేయటానికి పెట్టాలి. అది వాడాలి. एक किसान हल चलाता है, शाम तक काम करता है, सबसे मिलकर लाता है, साफ से साफ नाप करो, तुम चाहो ले लो, गुड़िया का कुत्ता ले आओ, गाय की दुम बड़ी है. मेरे या वो तुर्कान की दोस्त को పుస్తకం రాయాలి. अच्छे दोस्त रामनारायण, कल मेरी सालगिरह है और जल्दी जल्दी आप करो.
Super, super, super.
యాడికి రావద్దా? ఆహుతిదేవి స్వాహాదేవి. యజ్ఞేశ్వరుడు పోయినారు. ఆహుతిదేవి అమ్మ స్వాహాదేవి. స్వాహాదేవి తాగుతుంది. ఆహుతిదేవి ఎప్పుడు వస్తావు? హా హా అంటే హా అని.
చెప్పు.
ఆఖరికి వేరేసు.
మంత్రం చెప్పు.
దీవెన, దీవెన.
దీవెన, దీవెన.
శతం జీవ శరదో వర్ధమానో శతం హేమంతాం శతం గదంతాం శతమింద్రాగ్నే శతాయుషా పునరాగా పునర్నవ అవాచనమంతా ఈశ్వరేణ మిత్యాసకే. ఆరోగ్యం ప్రాప్తిరస్తు, అనుకున్న పని సక్సెస్ కానీ, అనయో దంపత్యో అన్యోన్యం ప్రీతిరస్తు, కుటుంబానికి చదువు రాని మీ కుటుంబానికి ఆడి మగ.
శుభం భూయాత్.
అప్పుడు శ్రీవంతమంగా అరుడిగా అవసాయితూ వశిష్ఠాదులందరూ దీవించిరి. 10 నెలలు ఆయనంగా కౌసల్య ప్రథమ సమయం రాయను. కౌసల్య గర్భాన రాముడు జన్మించి, భరతుడు కైకమ్మ గర్భాన, లక్ష్మణుడు శత్రుఘ్నుడు సుమిత్ర గర్భాన. సరిగా ఉన్నాయా? కొని 21 నాటి పాట పాడతా. అది కూడా రాములది. సిరివెలుగు అయోధ్యలో దశరథుడు శృంగిబేరుకనుండగా ఆవర్యన ప్రభుడు భూమిపై అవతరించుకు ఉండిరి. పుత్రకామేష్టి చేసి ఆ రాజు పుత్రుల కోరగానే పతతో పరమాన్నము తెచ్చి ఆ పరమ పురుషుడు ఇచ్చెను. పరమాన్నమప్పుడు తెచ్చి ఆ రాజు పంక్తులకు అందివ్వగా సరకునను గర్భిణులు అరగించి సంతోషమున నుండిరి. జో జో.